మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? మరొక సమయంలో దేవుని వాక్యమును ధ్యానించుటకు దేవుడు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. మరి సమయంలో వాక్యమును మనం జ్ఞాపకం చేసుకుందాం. క్రైస్తవ జీవితం అనున్నది ఇప్పుడు కూడా పోరాటం లాంటిది. ఈ పోరాటము అనేది జ్ఞాపకం చేసుకుంటే పోరాటము రెండు విధములుగా ఉంది. శరీర సంబంధమైనది, ఆత్మ సంబంధమైనది. మన పోరాటము శరీర సంబంధమైన పోరాటం కాదు. మన పోరాటము ఆత్మ సంబంధమైన పోరాటము. ఈ ఆత్మ సంబంధమైన పోరాటంలో మనము సాతాను తంత్రములు ఎరిగిన వారమై, ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం చెప్పండి మాట ప్రకారము సర్వాంగ కవచములు ధరించుకుని మనం పోరాడినట్లయితే ఈ ఆత్మీయ జీవితంలో మనం విజయాన్ని పొందాలి. శరీరము ఆత్మకును, ఆత్మ శరీరముకి ఇప్పుడు కూడా ఎలా ఉంటుందంటే విరోధముగా ఆలోచన చేస్తూ ఉంటుంది. మన ఆత్మ ఎప్పుడు కూడా ముందుకు కొనసాగింపజేస్తుంది. శరీరం ఎప్పుడు కూడా ఈ లోక సంబంధించిన వాటితోటి మనల్ని ఆలోచన చేయమంటూ ఉంటుంది. కాబట్టి శరీరం ఎప్పుడు కూడా ఆత్మకు విరోధముగా ఉంటుంది. కాబట్టి మన పోరాటము ఆత్మ సంబంధమైన పోరాటము కాబట్టి ఆత్మానుసారమైన మనసు కలిగి మనము దేవుని అందించే జీవమును, దేవుని అందించే సమాధానం మనం పొందుకొని ఈ లోకంలో ముందుకు కొనసాగినట్లయితే కనుక మన ఈ లోకంలో ఆత్మీయ జీవితంలో మనం విజయాన్ని పొందగలం. అయితే ఆనాడు పౌలు గారు అతను తన యొక్క శరీరం నలగొట్టుకుంటూ పోరాడాడు పౌలు గారు. అలాగే పౌలు గారు కొలస్సీ పత్రిక 2వ అధ్యాయము మొదటి వచనంలో కూడా అక్కడ జ్ఞాపకం చేసుకుంటే పౌలు అతను ప్రార్థనలో పోరాడాడు పౌలు గారు. అలాగే యాకోబు కూడా ప్రార్థనలో పోరాడాడు. ఆదికాండం 32వ అధ్యాయము 28వ వచనంలో పౌలు గారు అక్కడ యాకోబు మాట్లాడతాడు, ఇదిగో నీవు నన్ను ఆశ్రయింతేగా నేను నిన్ను విడిచిపెట్టను అన్నాడు పౌలు. అప్పుడు దేవుడు అంటాడు, ఇదిగో యాకోబు, నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచావు యాకోబు అని దేవుడే యాకోబుని అతను ప్రోత్సహించాడు, అభినందించాడు దేవుడు యాకోబుని. అలాగే ఈ లోకంలో పోరాడాలంటే కనుక, ఆత్మ సంబంధం పోరాటం పోరాడాలంటే కనుక అక్కడ తిమోతికి దేవుడు యాకోబు తిమోతికి పౌలుగా చెప్తూ ఉన్నాడు, ఇదిగో మంచి పోరాటం పోరాడు అని తిమోతి పత్రిక 6వ అధ్యాయం 2వ వచనం చెప్పబడింది. అంటే ఈ లోకంలో పోరాడదాం, దేవునికి ఇష్టంగా జీవిద్దాం. దేవుడి వాక్యం దీవించి.